ఆరు రోజుల్లో కేతుతో ఇప్పుడు చెప్పే రాశుల వాళ్ళకి ఊహించని అదృష్టం అయితే కలిసి వస్తుంది. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో కేతు నక్షత్ర పరివర్తనం చెందటం వల్ల నేను చెప్పే రాశులకైతే నిజంగానే అద్భుతమైన ఫలితాలు ఉంటున్నాయి. ఆ రాశులేంటో చూద్దాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine.
మొదటిది వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఉద్యోగ రంగంలో కొత్త బాధ్యతలు వస్తాయి. ఆదాయ అభివృద్ధి పెరుగుతుంది. ఈ సమయంలో ఆర్థిక విషయాలలో లాభాలను పొందుతారు. నూతన ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి. ఏ పని చేసినా బాగా కలిసి వస్తుంది. జీవితంలో వృషభ రాశి వాళ్ళకి మంచి పురోగతి కూడా ఉంటుంది. ఇక సింహరాశి వాళ్ళకు కూడా కేతు నక్షత్ర సంచారం సానుకూల ఫలితాలను తీసుకొస్తుంది. వీళ్ళకైతే కేతు నక్షత్రం కారణంగా మానసిక ప్రశాంతత ఉంటుంది. వివిధ పెట్టుబడుల ద్వారా లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఆస్తుల పెట్టుబడులు లబ్ధిని చేకూరుస్తాయి. వర్తక వ్యాపారాలు చేసే వాళ్ళకు కూడా బాగా కలిసి వస్తుంది. ఇక వృశ్చిక రాశి వాళ్ళకు కూడా కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆచితూచి అడుగులు వేయాలి. వ్యాపార వృత్తి జీవితంలో పురోగతి కనిపిస్తుంది. ఆధ్యాత్మిక సాధన చేస్తే చాలా మంచిగా వీళ్ళకి అన్నీ కలిసి వస్తాయి. ఏ పని చేసినా సానుకూలంగానే ఉంటుంది. ఉద్యోగాలు చేసేవారికి ఉన్నతాధికారుల మన్ననలు కూడా పొందుతారు. కేతువు వీళ్ళకు ఈ సమయంలో మంచి లబ్ధిని చేకూరుస్తుంది. మరి ఈ రాశిలో మీ రాశి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి.